దేశంలోనే ఆమె పేరు ఒక హాట్ టాపిక్. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం, ఖచ్చితమైన ఉన్నత అధికారిణిగా తక్కువ కాలంలోనే నెంబర్ 1 పేరు తెచ్చుకున్నారు ఆమె. ఏ శాఖ అయినా సరే, ఏ బాధ్యత అయినా సరే సరికొత్త ఐడియాలజీతో మార్పులు తీసుకురావడంలో ఆమె దిట్ట. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో ఆమెను అభిమానించేవారు చాలామందే ఉన్నారు. అతి చిన్న వయస్సులోనే ఐఏఎస్లో సెలెక్ట్ అయిన ఆమె ఎంతోమంది యువతీ యువకులకు ఒక ఇన్స్పిరేషన్. ఆమె మరెవరో కాదు, ఐఏఎస్ ఆఫీసర్ స్మితా సబర్వాల్. చిన్నతనం నుంచే చదువులలో స్మిత చాలా చురుగ్గా ఉండేది. అతి చిన్న వయసులో ఐఏఎస్ ఆఫీసర్గా దేశంలోనే రికార్డు నెలకొల్పారు ఆమె. స్మితా సబర్వాల్ అని ఈ పేరు వినగానే ఆమె వేరే రాష్ట్రానికి సంబంధించిన సివిల్ సర్వెంట్ అని చాలామంది అనుకుంటారు. కానీ వారి కుటుంబం సికింద్రాబాదులోనే సెటిల్ అయ్యింది. కానీ స్మితా సబర్వాల్ పశ్చిమ బెంగాల్ డార్జిలింగ్లో 1977 జూన్ 19న జన్మించారు. తన తండ్రి ప్రణవ్ దాస్ ఆర్మీ ఆఫీసర్. వీరిది బెంగాల్ ఫ్యామిలీ. అయితే ఉద్యోగరీత్యా వీరు వేరువేరు ప్రాంతాలలో పెరిగారు. స్మితా సబర్వాల్ సికింద్రాబాద్ సెయింట్ స్కూల్లో విద్యాభ్యాసం చేశారు. ఆమె 12th క్లాసులో దేశంలోనే నెంబర్ 1 ర్యాంకు సాధించారు. ఇక సెయింట్ ఫ్రాన్సిస్ ఉమెన్స్ కాలేజీలో బీకాం చదివారు. చదువులో చాలా యాక్టివ్గా ఉన్న స్మితాను తన తండ్రి సివిల్స్ వైపు ఎంకరేజ్ చేశారు. ఆమె కూడా కష్టపడి చదివి 23 సంవత్సరాలకే దేశవ్యాప్తంగా నిర్వహించిన సివిల్స్లో 4వ ర్యాంకును సాధించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ క్యాడర్ని ఎంచుకొని ఇక్కడే సర్వీస్ చేస్తున్నారు. 2001 ఐఏఎస్ ఆంధ్రప్రదేశ్ క్యాడర్కు చెందిన స్మిత లాల్ బహదూర్ శాస్త్రి అకాడమీలో శిక్షణ పూర్తి అయిన తర్వాత 2001లో ఆదిలాబాద్లో ట్రైనీ కలెక్టర్గా నియమితులయ్యారు. ఆ తర్వాత 2003 జూలై 14 నుంచి 2004 నవంబర్ 27 వరకు చిత్తూరు అసిస్టెంట్ కలెక్టర్గా పనిచేశారు. 2004 నవంబర్ 28వ తేదీ నుంచి 2004 డిసెంబర్ 31వ తేదీ వరకు గ్రామీణాభివృద్ధి శాఖలో ప్రాజెక్టు డైరెక్టర్గా విధులు నిర్వహించారు. ఆ తర్వాత 2005 జనవరి 1వ తేదీ నుంచి 2006 మే 15వ తేదీ వరకు కడపలో ప్రాజెక్టు డైరెక్టర్గాను, 2006 మే 16వ తేదీన నుంచి 2007 మే 29వ తేదీ వరకు వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గాను, 2007 మే 29వ తేదీ నుంచి 2009 అక్టోబర్ 22 వరకు విశాఖపట్నంలో వాణిజ్య పన్నుల శాఖలో డిప్యూటీ కమిషనర్గా విధులు నిర్వహించారు. 2009 అక్టోబర్ 22వ తేదీ నుంచి 2010 ఏప్రిల్ 9 వరకు కర్నూలు జాయింట్ కలెక్టర్గా పనిచేశారు. ఆ తర్వాత హైదరాబాద్లో జాయింట్ కలెక్టర్గా, 2010లో కరీంనగర్ కలెక్టర్గా, ప్రస్తుతం మెదక్ జిల్లా కలెక్టర్గా విధులు నిర్వహిస్తూ వచ్చారు. మెదక్ జిల్లా కలెక్టర్గా అనేక మంచి పనులు చేసి జిల్లా వాసుల నుంచి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నారు. స్మితా సబర్వాల్ తెలుగు, బెంగాల్, ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడగలరు. స్మితా సబర్వాల్ భర్త పేరు అకున్ సబర్వాల్. ఆయన కూడా ఐపీఎస్ అధికారి. హైదరాబాద్ పోలీస్ అకాడమీలో ఆయన విధులు నిర్వహించారు. ఈ దంపతులకు ఒక పాప, ఒక బాబు ఉన్నారు. ముఖ్యంగా వరంగల్లో పనిచేస్తున్న సమయంలో అనేక మార్పులను కూడా తీసుకువచ్చారు. ట్రాఫిక్ జంక్షన్లు కానీ, బస్టాప్లు కానీ, పార్కుల సుందరీకరణ లాంటి వాటన్నిటిపైన స్మితా సబర్వాల్ ప్రత్యేక శ్రద్ధ కనబరిచి నగర రూపురేఖల్ని మార్చేశారు. అంతేకాకుండా ఈ కార్యక్రమాలలో ప్రజలను కూడా భాగస్వామ్యం చేశారు. 2011లో మొదటిసారి కరీంనగర్ జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు. ప్రభుత్వం ఆసుపత్రుల నిర్వహణను దగ్గరుండి చూసుకున్నారు. అమ్మ లాలన ప్రోగ్రాం కింద పేద గర్భిణీల ఆరోగ్యమే కాదు, వారి ప్రసవాలు కూడా ప్రభుత్వ ఆసుపత్రుల్లో జరిగే విధంగా చర్యలు తీసుకున్నారు. ఇక స్మితా సబర్వాల్ చేపట్టిన వైద్య విభాగంలోని మార్పులు దేశంలోనే రోల్ మోడల్గా చెప్పొచ్చు. హై రిస్కీ ప్రెగ్నెన్సీ మేనేజ్మెంట్ ఇన్సెంటివ్ని కేంద్రం కూడా అవార్డుతో సత్కరించారు. ఇక కరీంనగర్లో పబ్లిక్ టాయిలెట్ నుంచి రోడ్డు వెడల్పు వరకు ఎన్నో కార్యక్రమాలను అద్భుతంగా చేశారు. 2013లో స్మితా సబర్వాల్కి మరోసారి కేంద్ర పురస్కారం లభించింది. ఆ తర్వాత ఎన్నికలలో కూడా ఓటర్ పండుగ కార్యక్రమంతో ఓటింగ్ పర్సంటేజ్ పెరిగేలా పనిచేసి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. మెదక్ కలెక్టర్గా ఉంటూ ప్రతి ఆసుపత్రిలో పేదలకే వైద్యం అందేలా చూశారు. పనితీరుతో పాటు అటెండెన్స్ స్వైప్ ద్వారా పరిశీలించి వాటి రూపురేఖల్ని పూర్తిగా మార్చేశారు. నాటి తెలంగాణ సీఎం కేసీఆర్ స్మితా సబర్వాల్ పనితీరు చూసి ఏరి కోరి మరీ సీఎంఓలో కీలక బాధ్యతలు అప్పగించారు.